అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. మన గృహప్రవేశానికి బంధువుల రాక ప్రారంభమైందండి. ముందుగా కాకినాడ నుంచి మా మరిది గారు, అంటే మా చిన్న మామయ్య గారి అబ్బాయి, కోడలు, పిల్లలు వచ్చారండి. మరుసటి రోజు మార్నింగ్ మా అన్నయ్య, వదిన హైదరాబాద్ నుంచి వచ్చారండి. అన్నయ్య వదినలకి హారతి పట్టలేదేంటి అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆడపిల్లలకి, ఆడపడుచులకి, వారి భర్తలకి మాత్రమే హారతి పట్టే సాంప్రదాయం అనమాట అండి మాది. అందుకని అన్నయ్య వదిన వాళ్ళకి హారతి పట్టలేదండి.
తీయండి అమ్మ, మీ మీరు ఇదే కదా మా సైడ్ అంతా ఎప్పుడు మాకు
అన్న టైం వచ్చిందా ట్రైన్?
బాబాయ్
టీవీలో కనపడతారా అని.
పర్లేదు.
అవునా? ట్రైన్ లేట్ అయిందా మావయ్య?
ఏడున్నర ఏమి చిన్న
పన్నెండున్నర. అయ్యయ్యో.
ఏ
భలే ఉంది గుమ్మం, చాలా బాగుంది బాగుంది.
బాగుంది.
ఏంటి పాతకాలం ట్రంక్ పెట్టలే?
హలో గాయస్, ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుంది అనుకుంటున్నారు? వాళ్ళ ఆడపడుచు వస్తుంది, మా రెండో అత్త, మనత్త.
శారదా శారదా
సో మనత్త కోసం స్వాగత సత్కారాలకి ఆడపడుచుని హారతిచ్చి స్వాగతిస్తారు అనమాట.
ఇదిగో ఇద్దరం
అందుకని ఇదిగోండి మా పిన్ని వాళ్ళు కూడా వచ్చేసారు. వీళ్ళిద్దరికి ఆడపడిచే.
మా తోటి కోడలు నేను కలిపి హారతి ఇస్తాం అనమాట ఆడపడుచులు.
ఓకే, ఇద్దరు తోటి కోడళ్ళు కలిసి హారతి ఇవ్వండి అమ్మ. ఎక్కడ మా మనత్త ఎక్కడా?
ఏ శారద ఎప్పుడు వచ్చారు?
ఇందాకే వచ్చాను.
ఇందాక రాంబాబు ఆడు కూర్చున్నాడు.
ముందు మేము వచ్చేసాం, మీకంటే ముందు మేము వచ్చేసాం.
చెప్పాడు
అదే కదా మరి
మీ ఎక్కదారు
చెప్పాడు రాంబాబు అప్డేట్ ఇస్తున్నాడు.
తోడుకోళ్ళంటే తోడుకోళ్ళే,
కాదండి, మీ ఎక్కదారు అన్నారా?
రాంబాబు అప్డేట్ ఇస్తున్నాడు కదా.
మీ మీ అమ్మగారింటికి ముందు మేము వెళ్ళిపోతున్నామండి అన్నారు.
ఎదరికెళ్ళమనవే.
పిన్ని, శారద పిన్ని ఎట్రా?
కాదు తోడుకోళ్ళు తోడుకోళ్ళే కదా,
తీసుకెళ్ళిపో. సరే పద. అన్నం ఉంది
తోడుకోళ్ళు తోడుకోళ్ళే ఆడపడుచులు.
ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇచ్చింది మీ ఆడపడుచు. జిగ్గంటదండి దూరం నుంచి ఉంది. ఓరి నాయనో, అప్పుడు నేను పెళ్ళి పెళ్ళి ఓ పద్నాలుగేళ్ళు వచ్చిన ఆ జిగ్గు అవి
ఎక్కడ నుంచుంటా? మొత్తం ఇప్పుడు వేసేసుకున్నారా? ఒకసారి రిమైండ్ చేసుకున్నారా అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని?
అడిగాను. అరే వీధిరా పద్నాలుగు అంటే ఆ వీధి ముందే వెళ్తున్నాం.
ఇప్పుడు ఆ జిగ్గు సరే అన్నయ్య చూడు ఇప్పుడు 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 అసలు జిగ్గు ఉంటుంది ఉండండి.
మీరు అక్కడే ఆగాలి.
అసలు జిగ్గు అంటే ఇంకేం జిగ్గు,
ఏం జిగ్గు అంటే ఏం చేస్తారు?
తట్టుకోగలవా? అసలు జిగ్గు
ఇదిగో కొత్త అల్లుడు వచ్చినట్టే మీకు స్వాగత సత్కారాలు జరుగుతాయి మరి.
అంతే. అవును అంతే కదా, కరెక్టే
వదినా నువ్వు ఇట్రా.
అంతేగా అంతేగా.
కరెక్టే, అంతే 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 అంతేగా అంతేగా.
అంతే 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 అంతేగా అంతేగా.
ఎనభై ఒకటి అంతే.
చూసారా మరి?
ఓరి నాయనో ఎనభై ఒకటి
ఆగండి ఆగండి ఆగండి
అదిగో అలా చూడండి అసలుది.
ఇప్పుడా? అమ్మో అమ్- ఓ.
ఏ ఇప్పుడే నువ్వేసి స్వాగతం
ఆ.
నేనేసేనా?
పలుకు.
సరే సరే.
ఇప్పుడు నువ్వేసి స్వాగతం పలుకు.
Welcome మామయ్య, welcome.
అమ్మో, thank you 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 thank
Welcome మామయ్య, welcome. చాలా సంవత్సరాల తర్వాత వచ్చారు.
పిల్లలేదే
Please come, please come,
After long years.
వచ్చారు అలా ఆయన.
please come.
రండి రండి రండి.
నువ్వు వదిలే, నువ్వు వదిలే, నేను తీసుకొస్తా.
అది తెస్తుందిలేదా?
నువ్వు పద, నేను తీసుకొస్తా.
బాబోయ్, ఇలాంటి గృహప్రవేశం.
ఏదో గోవా నుంచి వచ్చినట్టున్నారు, దండం వేసుకుని.
ఆ, నందిని,
అటు తిప్పు. అన్నయ్య
మీ అన్నయ్య
మీ అన్నయ్య
పద, లోపల పద.
కొడుకు కదా హోటల్లో మళ్ళీ ఆ పెళ్లి కొడుకు అనమాట.
నగర సంచారానికి వెళ్ళాడు.
ఇది పట్టుకున్నాను.
చూసావు కదా అప్పుడే ఫోటో? చూసావా ఫోటో? చూసావా?
నేను చెప్తూనే ఉందండి, ఇది అంతా చూసింది ఈవిడ గారు, చెప్తూనే ఉంది.
ఫస్ట్ వచ్చాయి కదా.
అబ్బా.
ఎందుకు ఉంచి ఇక్కడ పెట్టేసి రండి.
అంతా సత్తున్నారా?
తిరుగుతూనే ఉన్నాడు వర్కర్స్.
అబ్బో,
అమ్మో.
చాలా బాగుంది. ఇది చూడటమే.
ఉండండి, ఉండండి, నేను చూపిస్తాను, నేను చూపి
డోరు కాకుండా ఇటు
గుడ్డు నుంచి పిల్ల వచ్చి పిల్ల దడదడ.
మూసుకుంటే అప్పుడు భగవంతుడు దోడు తెరుస్తాడు.
ఓపెన్ చెయ్యమ్మా, ఓపెన్ చెయ్యమ్మా.
అదే
ఓరి నాయనో,
కొండబాబు బాబోయ్.
ఎక్కడికో వెళ్ళిపో. ఓరి నాయన.
దాంట్లో అయితే మా స్వాగత సత్కారాలు మా దాంట్లో మాకు ఇచ్చేసాం.
అది అది యూట్యూబ్ అంటే మంచి
ఇవి దాచి ఇవి ఇవి దాచి మళ్ళీ రేపు పొద్దున్న ఇంకో బ్యాచ్ వస్తుంది వాళ్ళకి.
పక్క కమర్షియల్ అంటే అది.
డిమాండ్ అలా ఉంది.
మామూలు సాంప్రదాయం ఉంచాడు. ఇప్పుడు యూట్యూబ్ అంటే ఏంటి? కమర్షియల్.
మైక్ ఉంది చూసు.
అలాగే అమ్మన్నయ్య, ఇది ఆడపిల్లలకి ఆడపడుచులకి మాత్రమే ప్రత్యేక స్వాగతం. వద్దు వద్దు. రండి, welcome welcome వదిన, welcome వదిన, అన్నయ్య welcome అన్నయ్య. నెక్స్ట్ ఆగండి, క్యూలో మీరు ఉన్నారు. బయటకు వస్తే చూపిస్తారు.
రండమ్మా రండమ్మా శ్రీధర్ గారు రండి.
Okay, thank you.
Join అవ్వమంటాను.
Sanjay అను అట్లేకు.
అసలు చల్లగా పెంచుతున్నారు ఆయన. ఆయన చల్లగా పెంచుతున్నారు.
రండి శ్రీధర్ గారు, రండి. నేను నువ్వు కూడా రావే, నువ్వు కూడా రా, పర్లేదు మళ్ళీ రా. రండి వస్తా. నాన్న
దానికి బొట్టు పెట్టు బాగా.
రండి రండి నాన్న, పర్లేదు తిద్దరు కానీ పదండి పదండి.
మళ్ళీ హైదరాబాద్ వెళ్ళొచ్చావా అంజా? హైదరాబాద్ వెళ్ళొచ్చావా?
ఇక్కడి నుంచి అక్కడికి చూస్తుంది.
అదే.
ఎంత సాధువు అమ్మా.
అమ్మమ్మ, అక్కడ మొత్తం పెద్ద పెద్ద కొండ ఉంది.
పర్లేదు, దాని నుంచి వెళ్ళటమే.
పక్క నుంచి వెళ్ళు,
దారి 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 తినవా?
పక్క నుంచి వెళ్ళు.
నాకు చూస్తుంది చూడవే. బెల్లం తినానా?
వాసన వస్తుంది.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో ఉంది తే. ఇవన్నీ తిన్నది మళ్ళీ. ఉండమ్మా, నీకు బెల్లం తెప్పిస్తా.
పక్కకి రా నువ్వు.
ఇదిగో మీ ముగ్గురు వెళ్ళండి.
బుజ్జత్త.
అదిగో ఆయన కూడా, మీ అమ్మ వచ్చింది, ఇదిగో
అయ్యో
అయిపోయింది, అక్కడ పలకరించేసింది.
వచ్చిందా?
పలకరించేసి ఏం చేస్తుంది అమ్మ అని అడిగింది.
ఎల్లమ్మ అంటుంది.
మా ఆవిడమ్మ అక్కడ ఉందమ్మ, ఇల్లమ్మ అని చెప్పేసి ఒక యాభైకాయ పెట్టి పంపించేసి.
పెట్టారా మరి? వెంకట ఇక్కడికి తేకపోయారు దేవుడి దగ్గర.
నీకు
రామ్ లేడే, రామ్ బాబాయ్ బయట వెళ్ళాడు.
బాబాయ్ లేడు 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 లేడు.
లేడు పైన, లేడు పైన, లేడు బయటికి వెళ్ళి
తీసావా?
తీస్తానే ఉన్నా.
రండి రండి, ఒక రౌండ్ చేసి వచ్చేయండి.
ఇటు రండి. ఇలా ఎలానో ఎలానో. అబ్బో, ముందు అన్నలాల, తర్వాత పెద్ద చెల్లి, తర్వాత చిన్న చెల్లి, ఆ తర్వాత బుల్లి చెల్లి.
అన్నీ తినే
చేసుకో మళ్ళీ ఆవిడకి నచ్చినే తింటది.
ఏం చేయదు ఏం చేయదు.
కాదు అది.
చాలా సాధు.
మరి
గోమాతల్లికి కోటి దండాలు.
ఇంట్లో ఇదే ఏమైంది
అంటే ఒక దండంలో కోటి కవర్ చేసేద్దామనా?
మరంతే.
నాకే
అవును, నీ ఫోన్ అంటే ఎక్కడుంది?
ఉండు, బెల్లం తెచ్చిస్తున్నా నాకు.
అదే చూస్తున్నాను ఇందాక నుంచి.
వద్దన్నావు కదా, వద్దన్నావుగా,
ఆ ఫోన్ దొరికితే నేను బయటికి వెళ్ళానా బాబు?
ఆ, ఫోన్ లేదు పైన.
పైన అది ఆ అంచు మీద ఏం లేదు,
లేదు, ఎక్కడ లేదు.
బెల్లం తెస్తున్నాడు.
రింగ్ ఇచ్చాను, ఎక్కడ లేదు.
రింగ్ అవుతుంది కదా.
అమ్మా సంజు, చాకిస్వామి దగ్గరికి వెళ్ళాను.
పెట్టు. ఏం పేరు? Okay okay okay.
రా, రా, రా. నాన్న ప్లేయర్ ఉందా?
స్టార్ట్ అయింది.
వెంకటేష్ లగేజ్ ఇక్కడ ఉంచేయలే, పైకి పెట్టుకెళ్దాం.
చూసారుగా అండి, మా ఇంటి దగ్గర హడావిడి ఏ విధంగా ఉందండి. బంధువులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తాం ప్రారంభమైందనమాట. అలానే ఇంటికి సంబంధించిన పనులు ఇంకా జరుగుతూ ఉన్నాయండి. అంటే కొన్ని పెయింటింగ్స్ బయటవి అవుతూ ఉన్నాయన్నమాట. ఆ పనులు ఆపటానికి కూడా వీల్లేదండి. ఎందుకంటే పరంజాలు కట్టున్నాయి. అంటే నిచ్చెనలాగా మొత్తం కర్రలు కట్టి ఉంటాయి కదా, అవి సరా బోర్డు బిగించటానికి ప్లస్ పెయింటింగ్స్ ఫినిష్ అవ్వటానికి ఒకేసారి ఆ పరంజాలు కడతారు. నిచ్చెనలు లాంటివి అనమాట అండి పరంజాలంటే. అందువల్ల ఆ వర్క్ జరుగుతూ ఉన్నది. ఇక గృహప్రవేశానికి డెకరేషన్స్ కోసం లైటింగ్ అని ఇటువంటివన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. మన పాత ఇంటి నుంచి తెచ్చిన మొక్కలన్నీ కూడా నేను అక్కడొకటి అక్కడొకటి ఈ విధంగా ప్లేస్ చేయిస్తూ ఉన్నాను అనమాట అండి. ప్రతి ఆర్చ్ దగ్గర ఒకటి, అలానే స్తంభాల్లాగా ఉన్నాయి కదండి, వాటి మీదేమో ట్యాంగిల్ హార్ట్ ఒకటి, అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంతా పెట్టిస్తున్నాను. మనకి ఎంట్రన్స్లో ఉన్న ఖాళీ స్థలం అటు ఇటు మొక్కల ప్లేసులు ఉన్నాయి కదా, అక్కడ గ్రీన్ మ్యాట్ వేయించి కొన్ని డైనింగ్ చైర్స్ వేయిద్దాం అనుకుంటున్నామండి. రౌండ్ చైర్స్ అవి ఫంక్షన్కి వేయిద్దాం అనుకుంటున్నాం. అందుకని అక్కడంతా ఖాళీ చేయిస్తున్నాం అనమాట. అంటే మీకు ఐడియా ఉంటుంది, ఈ ఏనుగులకి అటు ఇటు ఖాళీ ప్లేస్లో అనమాట అండి. నిజానికి ఇక్కడ మొక్కలు వేయించాలి కదా, కానీ ఫంక్షన్ అయిన తర్వాత అప్పుడు మొక్కలు వేస్తామన్నమాట అండి. ఇక మధ్యాహ్నం లంచ్ కోసం వంట అన్నీ కూడా మన పాత ఇంట్లోనే చేయిస్తున్నానండి. ఒక కుక్కును పెట్టామన్నమాట. అన్నీ వండేసి ఇక్కడికి వరంతో పంపించేసేస్తోంది తను. ఇక్కడ మన ఇంటి దగ్గర టీ కాఫీలు ఇటువంటివన్నీ కూడా ఇక్కడే కాసుకుంటున్నాము, తాగుతూ ఉన్నాము. మీకు ఒక డౌట్ రావచ్చు, గృహప్రవేశం అన్నారు మరి కొత్త ఇంటి దగ్గరే భోజనాలు చేసేస్తున్నారని. గృహప్రవేశం ఫంక్షన్ అండి, అంతే. గృహప్రవేశం అయిపోయాము, మన ఫ్యామిలీ అందరికీ తెలుసు. ఫిబ్రవరిలో ఇల్లు అసలు కంప్లీట్ అవ్వకుండానే మనం గృహప్రవేశం, పాలు పొంగించేయటం, గణపతి హోమం అన్నీ పూర్తి చేసుకున్నాం. మీకు గుర్తుండే ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్ పెట్టుకుని ఇక్కడికి మారతామన్నమాట. ఇక ఇక్కడికి షిఫ్ట్ అయిపోతాం. దానికోసమని ఫంక్షన్ పెట్టుకుంటున్నాం అనమాట అండి.
అంటే కొత్తగా మన ఫ్యామిలీలో జాయిన్ అయిన వాళ్ళకి తెలియదని చెప్పి మళ్ళీ తెలియచేస్తున్నానండి. మా ఆడపడుచులు ముగ్గురు, అన్నయ్య వదిన వాళ్ళు, మా తోటి కోడలు మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చి ఉన్నారండి. అలానే మా పెద్ద ఆడపడుచు గారు అమ్మాయి మాధవి, వాళ్ళ అమ్మాయి స్వీటీ, వీళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. మొత్తం ఈరోజు మేమందరం ఉన్నాము. అందరికన్నా పెద్ద ఆడపడుచు కాకినాడ నుంచి రావాలండి. ఆ ఆడపడుచు వాళ్ళు రేపు బయలుదేరి వస్తారనమాట అండి. ఇక మా అందరి భోజనాల కోసం ఈరోజు టమాటా పప్పు, బంగాళదుంపల వేపుడు, రసము, బీరకాయ పచ్చడి చేశారండి. అంటే ఒక కుక్కుని పెట్టాను అన్నాను కదా, ఒక అమ్మాయి అనండి మా ఇంటి దగ్గర ఆవిడే. అన్నీ మన పాతింటి దగ్గరే ఉన్నాయండి సరుకులు సామాన్లు అన్నీ అక్కడే ఉన్నాయి కదా, అక్కడే వంట చేసేసి ఇక్కడికి పంపిస్తున్నారనమాట. పిల్లలు వారము అందరూ కలిపి ఇక్కడికి తెచ్చేస్తూ ఉన్నారు. అందరం హాల్లో పెట్టేసేసుకుని తినటం. ఎప్పుడు మాకు ఇదే అలవాటండి, భోజనాలు చేయటం, టిఫిన్లు చేయటం అందరం ఒకేసారి చేస్తూ ఉంటామన్నమాట. మాకులానే మా వాళ్ళందరికీ కూడా కింద కూర్చుని భోంచేసే అలవాటు, కింద కూర్చుని టిఫిన్ చేసే అలవాటు అనమాట అండి. మా వదిన అన్నయ్య వాళ్ళకి కింద కూర్చునే అలవాటు తప్పిపోయింది. అందుకని వాళ్ళు ముందుగా టేబుల్స్ మీద కూర్చుని, అంటే కింద కూర్చోవటం వీలవని వాళ్ళందరూ టేబుల్స్ మీద కూర్చుని భోంచేసేసారు, రెస్ట్ తీసుకుంటున్నారు. మేము కొంచెం లేట్గా భోజనం చేస్తున్నామండి. మేము భోజనం చేయటం అని అంటే కబుర్లు ఆడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ మా ఆడపడుచులేమో ఏడిపిస్తూ ఉంటారనమాట. అందరినీ ఆట పట్టించేస్తారండి, నన్ననే కాదు, ఎవరు దొరికితే వాళ్ళందరినీ ఆట పట్టించేసేస్తూ ఉంటారు. అలా నవ్వుకుంటూ భోజనాలు చేస్తూ ఉన్నామండి. ఈ కార్యక్రమం ఒక గంట సేపు పడుతుందండి. అంటే తినేది తక్కువే అయినా సరే ఆనందంగా అందరం టైం గడపటం అనేది మాత్రం మేము ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇక భోజనాలు అయిన తర్వాత ఫోటోషూట్ పెట్టుకున్నారండి. అందరూ ఎవరికాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. మన ఇంటి దగ్గర అన్నీ రకరకాలుగా కట్టించాను కదా, అవి గుర్తుగా ఉంటాయని మా ఆడపడుచులు పిల్లలు అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు. షన్ను, సాకేత్, సౌమిత్ ఒకే డ్రెస్సులు వేసుకున్నారు చూసారా అండి. ఇక సాయంత్రానికి ఒక చిన్న ఈవెంట్ పెట్టానండి. దానికోసం అని చెప్పి అందరూ తయారవటానికి పైకెక్కారు. ఫస్ట్ ఫస్ట్ సాకేత్, సౌమిత్, షన్ను బాబు తయారైపోయారండి. వాళ్ళు షన్నుని ఆడిస్తున్నారు. షన్ను బాబు ఎవరికీ అలవాటు అవ్వలేదండి, ఇంకా ఒక్క రమ్య దగ్గరే ఉంటున్నాడు, రమ్యని వదలట్లేదు.
సాకేతు సౌమిత్ దగ్గరికి మాత్రం వెళ్తాడనమాట. అందుకనే వాళ్ళిద్దరూ ఆడిస్తూ ఉన్నారు వాడిని. నెక్స్ట్ ఈవెంటు చాలా సరదాగా జరుగుతుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఫ్యామిలీకి అన్నీ నచ్చుతాయనే అనుకుంటున్నానండి. ఎందుకంటే మా ఫ్యామిలీకి నచ్చినాయి కాబట్టి మన ఫ్యామిలీకి నచ్చుతాయి, నాకు తెలుసండి. ఈ గృహప్రవేశం అంతా సవ్యంగా జరగాలని, బాగా జరగాలని భగవంతుడిని కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
అక్కడ అక్కడ వస్తుంది.
ఎక్కడ్రా బొబ్బో అంటుంది?
ఆ వైట్ కలర్ డాగ్ నేను అక్కడ అక్కడ చూడు.